నమస్తే, welcome to dot news. వైసీపీలో లేడీ సింగం, ఫైర్ బ్రాండ్ అనగానే టక్కున గుర్తొచ్చే పేరు roja selvamani. అతి తక్కువ కాలంలోనే వైసీపీలో మంచి పేరు తెచ్చుకున్నారు. అంతేకాదు, సీఎం జగన్ కు అత్యంత సన్నిహితుల్లో రోజా కూడా ఒకరు. జగనన్న అంటూ ఎప్పుడు ఆయన్ని ఆకాశానికి ఎత్తేస్తూ ఉంటారు రోజా. పార్టీ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు. రోజా సెల్వమణిగా అందరికీ తెలిసిన ఈమె అసలు పేరు శ్రీలతారెడ్డి. రోజా స్వస్థలం తిరుపతి. ముందుగా తెలుగు సినీ పరిశ్రమలో తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకున్న రోజా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి అనతి కాలంలోనే అత్యున్నత స్థాయికి చేరుకున్నారు. రోజా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో చిత్తూరు జిల్లా తిరుపతిలో జన్మించారు. రోజా తల్లిదండ్రులు నాగరాజరెడ్డి, లలిత. బాల్యం మొత్తం తిరుపతిలోనే గడిపారు. ఇక తిరుపతిలోని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం నుంచి పొలిటికల్ సైన్స్ లో బ్యాచిలర్స్ పూర్తి చేశారు. అయితే తమిళంలో తనను చిత్ర పరిశ్రమకు పరిచయం చేసిన తమిళ దర్శకుడు ఆర్కే సెల్వమణిని ఆగస్టు పది రెండు వేల రెండులో వివాహం చేసుకున్నారు. వీరికి ఒక కుమార్తె, ఒక కుమారుడు ఉన్నారు. మొదటిగా సినీ రంగంలో అడుగుపెట్టిన రోజా టాప్ హీరోయిన్లలో ఒకరిగా ఎదిగారు. చాలా వరకు రోజా నటించిన అన్ని సినిమాలు భారీ విజయాలు సాధించాయి. ఆమె మొదటి చిత్రం రాజేంద్ర ప్రసాద్ తో ప్రేమ తపసు. పూర్తి చిత్రం తిరుపతిలో చిత్రీకరించబడింది. ఆమె తమిళ చిత్ర పరిశ్రమకు నటుడు ప్రశాంత్తో పాటు చెంబరుతితో దర్శకుడు ఆర్కే సెల్వమణి ద్వారా పరిచయం చేయబడింది. ఈ సినిమాలో హిట్ అయి శరత్ కుమార్తో సూర్యంతో మరో విజయం సాధించడానికి మార్గం సుగమం చేసింది. ఈ రెండు సినిమాలు ఆమెను తమిళ చిత్రసీమలో నిలబెట్టాయి. తెలుగులో ముఠామేస్త్రి, ముగ్గురు మొనగాళ్ళు, భైరవ ద్వీపం, బొబ్బిలి సింహం, అన్నమయ్య, అన్న, పెద్దన్నయ్య, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, శుభలగ్నం, శ్రీకృష్ణార్జున విజయం, కలావిడ వంటి విజయవంతమైన చిత్రాలలో నటించారు. ఆమె వందవ చిత్రం పొట్టు అమ్మన్ కాగా రోజా తర్వాత పలు చిత్రాలలో సహాయ పాత్రల్లో కనిపించారు. అలా ముందుకు సాగుతూ మంచి కథానాయికగా పేరు తెచ్చుకున్న రోజా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తెలుగుదేశంలో చేరి ఆ పార్టీ తెలుగు మహిళా విభాగం అధ్యక్షురాలుగా పనిచేశారు. అనంతరం రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది శాసనసభ ఎన్నికలలో నగరి, చంద్రగిరి నియోజకవర్గాల నుంచి పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల తొమ్మిది ఆగస్టులో ఆమె టీడీపీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. రెండు వేల పద్నాలుగు నవంబర్లో నగరి నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ తరపున నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందారు. తదనంతరం ఆమె రెండు వేల పంతొమ్మిదిలో రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ పదకొండున జరిగిన మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో భాగంగా పర్యాటక శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఏప్రిల్ పదమూడున పదవీ బాధ్యతలు చేపట్టారు.
మొత్తంగా చూసుకుంటే రోజా తక్కువ సమయంలోనే సినీ పరిశ్రమ, రాజకీయ రంగం నుంచి ప్రజలకు చాలా దగ్గరయ్యారు. మంత్రిగా వ్యవహరిస్తున్న ఆమె ప్రజల సమస్యలను తీర్చుతూ ముందుకు అడుగులు వేస్తున్నారు. అయితే మళ్లీ నగరి నుంచి రోజా పోటీ చేసినా ఆమె గెలుపు తథ్యమని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. రోజా రాజకీయ ప్రస్థానంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. విపక్షాలు వ్యక్తిగతంగా విమర్శలు చేసినా రోజా ఏమాత్రం అధైర్యపడలేదు. ధైర్యంగా తన పని తాను చేసుకుంటూ ముందుకు సాగారు. ఎన్నో కష్టాలను అధిగమించి రాజకీయంగా బలంగా ఎదిగారు. అతి తక్కువ కాలంలోనే సినీ రాజకీయ రంగంలో తనకంటూ ప్రత్యేక ముద్ర వేసుకున్నారు రోజా.
Please subscribe dot news.